చంద్రబాబు నాయుడు ఫ్రెండ్ వెంకయ్య నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశాడు, ఘాటు వ్యాఖ్యలు చేశాడు. మరి చనిపోయే ముందు ఏమన్నా మంచి పేరు తెచ్చుకుందాం అనుకోని నిజాలు మాట్లాడాలనుకున్నాడేమో ఏమో తెలియదు. అంటే ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎన్నెన్నో తప్పులు, పెద్ద తప్పులు చేస్తున్నా కూడా ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడే కరెక్ట్, చంద్రబాబు నాయుడే అంటూ ఎప్పుడు వెనకేసుకొచ్చినాయి. ఇప్పుడు ఇంకా సహనం కోల్పోయినట్లున్నాడు పాపం వెంకయ్య నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుపై, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఈ వెంకయ్య నాయుడు అనమాట. ఉచితాలను అలవాటు చేయకూడదంటూ కూడా ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడుకి సలహా కూడా ఇచ్చారు. ప్రభుత్వాలు విద్య, వైద్యంపై ఖర్చు చేయాలి, అంతేకాని ఉచితాలు అలవాటు చేయకూడదు. విద్యా వైద్యం వల్ల పేదవాడు సంపన్నులయ్యే అవకాశాలు ఉన్నాయి. వైద్యం ప్రతి మనిషికి అవసరమైనది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని శ్వేతపత్రం రూపంలో ప్రజలకి తెలియజేయాలి. 5 ఏళ్లలో అప్పులు ఎంత చేస్తున్నారు, ఎంత తిరిగి చెల్లిస్తున్నారు అన్నది కూడా ప్రకటించాలి. అసెంబ్లీలో బూతుల సాంప్రదాయానికి తెర వేయాలి. సభలో లేని వారి పట్ల అమర్యాదగా వ్యవహరించకూడదు. అటువంటి వ్యాఖ్యలు చేసే వారిని సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు సభలో ఎలా నడుచుకోవాలో ట్రైనింగ్ ఇవ్వాలి. పార్టీ ఫిరాయిస్తే చర్యలు తీసుకోవాలి. న్యాయస్థానాలు ప్రజాప్రతినిధులపై కేసులను 2 సంవత్సరాల్లో తీర్పులు ప్రకటించాలి. కోర్టులు తక్కువైతే, జడ్జీలు తక్కువ సంఖ్యలో ఉంటే వెంటనే ఆ సమస్యను పరిష్కరించుకోవాలని నెల్లూరులో ఒక కార్యక్రమంలో పాల్గొన్న వెంకయ్య నాయుడు గారు ఈ ప్రభుత్వంపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మరి దీనికి చంద్రబాబు
నేర్పించండి, చేపలు ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేనిస్తే సాయంత్రం నాకు బొచ్చ కావాలి అడుగుతాడు ఎవడైనా అంతే. ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి మళ్ళా నేను ఏం చెప్తాను మీకు అందరికీ అర్థమే ఉంటుంది. నేను చెప్పాలి, ఉచితాలు అనుచితంగా తయారై పరిమితులు దాటి తాత్కాలిక రాజకీయ అవసరాల కోసం ఈ ఫ్రీబీస్ ఉచితాలు ప్రకటించడం, అమలు చేయడం అలవాటుగా మారిపోయింది. దానివల్ల రాష్ట్రాల యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. ప్రభుత్వాలు విపరీతంగా అప్పులు చేస్తున్నారు ఆహత్తుకు మించి. నేను అప్పు చేస్తాను, నేను ఉచితాలు ఇస్తాను, నేను ఎలక్షన్ల ప్రయోజనం పొందుతాను, తర్వాత వచ్చే గవర్నమెంట్ వాళ్ళ కర్మ వాళ్ళది అన్న ధోరణి వాళ్ళ రాజకీయాల్లో కనపడుతుంది. రాజకీయ పార్టీలు మనం తాజా ఉదాహరణ కూడా చూసాం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం కాబట్టి ఉదాహరణ చెప్తున్నాం, ఎంత ఇబ్బంది పడుతుందో. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటి తప్పితే ఇతర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టాలి.